సమర్థవంతంగా ఎన్నికల విధులను నిర్వహించాలని కాకినాడ కార్పొరేషన్ ఈఆర్ఓ జె వెంకట్రావు ఆదేశించారు.
త్వరలో జరగనున్న ఎన్నికలను సజావుగా నిర్వహించడంలో వివిధ విభాగాల్లో నియామకమైన ఎన్నికల సిబ్బంది సమర్థవంతంగా పనిచేయాలని కాకినాడ సిటీ నియోజకవర్గ ఈఆర్ఓ కార్పొరేషన్ కమిషనర్ జె వెంకట్రావు కోరారు. కాకినాడ కార్పొరేషన్ కార్యాలయంలో గురువారం మోడల్ కోడ్‌ఆఫ్ కాండక్ట్ ప్లైయింగ్ స్క్వాడ్ బృందాల సెక్టోరల్ అధికారులు, రూట్ ఆఫీసర్లు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈఆర్ఓ వెంకట్రావు మాట్లాడారు.
ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సెక్టర్ అధికారుల సమావేశంలో మా కాన్స్టిట్యున్సీ కాకినాడ సిటీ కాన్స్టిట్యుయెన్సీలో మోడల్ కోడ్‌ఆఫ్ కాండక్ట్ ఎన్ఫోర్స్మెంట్ మీద, అదేవిధంగా ఆబ్సెంటీ ఓటర్స్కి ట్వెల్వ్ డీస్ సర్వ్ చేయటం మీద చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇతర పోలింగ్ స్టేషన్లో ఏర్పాటు చేయాల్సినటువంటి సౌకర్యాల గురించి, అలాగే ఇతర ఎలక్షన్ రిలేటెడ్ అంశాలన్నింటి గురించి కూడా వారితో చర్చించి పలు సూచనలు ఇవ్వటం జరిగింది. వచ్చే elections లో స్ట్రిక్ట్గా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని ఎన్ఫోర్స్ చేసే దిశగా బిఎల్ఓలని, ఇతర అడ్మిన్లందరినీ కూడా వాళ్ళ సహకారం కూడా తీసుకుని ఎంసీసీ వైలేషన్స్ ఎక్కడా లేకుండా ఎన్షూర్ చేయవలసిందిగా వాళ్ళందరికీ సూచనలు ఇవ్వటం జరిగింది.